ఒక భక్తురాలు, ఆమె bagalamukhi మాత ఉపాసకురాలే. చాలా ఎప్పుడూ చూడు bagalamukhi bagalamukhi అంటూనే ఉంటుంది. ఆమె ఏమంటుందంటే, స్వామి నేను ఈరోజు bagalamukhi మాతతో గొడవ పడ్డాను. ఎందుకు? నా కూతురికి మార్కులు తక్కువ వచ్చాయి. నేను నిన్ననే చెప్పాను, bagalamukhi అమ్మ, ఈ రోజు నా కూతురికి మంచి మార్కులు రాకపోతే నేను నీకు దీపం కూడా పెట్టను, నీకు పుష్పాలు పెట్టను, నీకు నైవేద్యం పెట్టను. ఇది పైత్యం కదా, ఇది భక్తి కాదు, మెంటల్ మాత్రమే. అలా ఉండకూడదు. దైవానికి దైవం మనకేమీ పని మనిషి కాదు. అన్ని అనుగ్రహాలు మనకిచ్చేది దైవం మాత్రమే. బిడ్డకి ఎప్పుడు పాలివ్వాలి తల్లికి తెలుసు. బిడ్డ ఏడ్చినప్పటికీ సరైన టైంలో బిడ్డకి పాలిస్తుంది. అంటే వేరొక విధంగా చెబుతాను. ఆవు ఉంది కదా, ఆవు తెలుసుగా, దూడ పరిగెత్తుకెళ్లి పాలు తాగుతుంది. కొన్నిసార్లు దూడ ఎక్కడో వెళ్ళి మేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఈ ఆవు అంబా అని అరుస్తూ ఉంటుంది. ఎందుకు? అప్పుడు ఆ దూడ పరిగెత్తుకొచ్చి పాలు తాగుతూ ఉంటుంది. అంటే తన పొదుగులో పాలు నిండినట్టు ఆవుకు తెలుసు. కాబట్టి ఆ పాలు బయటకు తీయాలి.